Delhi assembly ఎన్నికల పోలింగ్కు సర్వం సిద్ధమైంది. రేపు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. 2696 పోలింగ్ కేంద్రాల్లో 13,766 పోలింగ్ బూత్ల ఏర్పాటు చేశారు. ఇప్పటికీ పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలని తరలించారు. 70 అసెంబ్లీ స్థానాలకు 699 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. 138 మంది స్వతంత్ర అభ్యర్థులుగా బరిలో ఉన్నారు. ఎన్నికల్లో 1,56,00,000 మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఇందులో 83,49,000 మంది పురుష ఓటర్లున్నారు. 71,74,000 మంది మహిళా ఓటర్లున్నారు. 25 లక్షల మంది యువ ఓటర్లు ఉన్నారు. 2,08,000 మంది ఓటర్లు ఫస్ట్ టైం ఓటు వేయబోతున్నారు. 3000 పోలింగ్ స్టేషన్లని సున్నితమైనవిగా గుర్తించారు. ఒక్కో పోలింగ్ స్టేషన్ పరిధిలో 1191 మంది ఓటు వేయనున్నారు. ఇంటి దగ్గర నుంచి ఓటు వేసే 85 ఏళ్ల పైబడిన వారు ఫామ్ 12D ద్వారా ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. ఢిల్లీ ఎన్నికల విధుల్లో మొత్తం 1,09,000 ఉద్యోగులు విధులు నిర్వహించనున్నారు. 68,733 సిబ్బంది పోలింగ్ విధుల్లో ఉండనున్నారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కేంద్ర సాయుధ బలగాలకు చెందిన 220 కంపెనీల్ని మోహరించారు. 19,000 మంది హోంగార్డ్ జవాన్లు, 35,626 ఢిల్లీ పోలీస్ సిబ్బంది ఎన్నికల విధుల్లో ఉండనున్నారు. ఈ నెల 8న ఓట్ల లెక్కింపు ఉంటుంది. ఢిల్లీలోని 11 జిల్లాల్లో స్ట్రాంగ్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్కి సమయం దగ్గర పడింది. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. ఎన్నికల సంఘం అధికారులు అన్ని రకాల ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు. ఇప్పటికే ఈవీఎంలు, వీవీప్యాట్ యంత్రాలతో పోలింగ్ సిబ్బంది పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకున్నారు. రాత్రి పోలింగ్ కేంద్రాల్లోనే వారి కోసం ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. రేపు ఉదయం 6 గంటల నుంచే మాక్ పోలింగ్ సహా ముఖ్యంగా ఎన్నికల నిర్వహణకు సంబంధించిన ప్రక్రియ అంతా కూడా ప్రారంభమవుతుంది. ఉదయం 7 గంటలకి పోలింగ్ అనేది ప్రారంభమవుతుంది. సాయంత్రం 5 గంటల వరకు కూడా పోలింగ్ అనేది కొనసాగబోతోంది. ముఖ్యంగా 70 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి మొత్తం 699 మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉన్న పరిస్థితి. ఇటు ముఖ్యంగా ఈసారి ముఖ్యంగా ఎటువంటి అనుమానాస్పద ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు భారీగా పోలీసు భద్రతా బందోబస్తును కూడా ఈసారి మోహరించడం జరిగింది. మొత్తం 1,09,955 మంది ఉద్యోగులు ఈ పోలింగ్ ఎన్నికల విధుల్లో ఉండబోతున్నారు. పోలింగ్ విధుల్లో 68,000 మంది ఉండబోతున్నారు. ఇటు సాయుధ బలగాలు 220 కంపెనీలకు సంబంధించిన సాయుధ బలగాలు, అలాగే 35,000 మంది ఢిల్లీ పోలీసులు పూర్తి స్థాయిలో ఎన్నికల సజావుగా నిర్వహించేందుకు ముఖ్యంగా పోలింగ్ కేంద్రాల వద్ద ఉండబోతున్నారు. 100% వెబ్ కాస్టింగ్ అనేది ఉండబోతోంది. సీసీ కెమెరాలతో, ముఖ్యంగా డ్రోన్ కెమెరాలతో కూడా ఎక్కడికక్కడ పర్యవేక్షణ ఉండబోతోంది. మొత్తం 3000 ముఖ్యంగా పోలింగ్ కేంద్రాలని సున్నితమైన పోలింగ్ బూత్లుగా గుర్తించడం జరిగింది. మొత్తం 13,766 పోలింగ్ బూత్స్ ని ఈసారి ఎన్నికల సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వికలాంగులకు ప్రత్యేకంగా, అలాగే మహిళలకు ప్రత్యేకంగా కూడా పోలింగ్ బూత్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. త్రిముఖ పోరు ఈసారి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కనిపిస్తున్నప్పటికీ ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ మధ్యనే ప్రధాన పోటీ అనేది ఉండబోతోంది. ఇటు ఎట్టి పరిస్థితుల్లోనూ 26 ఏళ్ల తర్వాత మళ్లీ అధికారంలోకి రావాలని బీజేపీ, హ్యాట్రిక్ కొట్టాలని ఆమ్ ఆద్మీ పార్టీ, 15 ఏళ్ల తర్వాత ముఖ్యంగా 10 ఏళ్ల తర్వాత ఇటు కాంగ్రెస్ పార్టీ ఢిల్లీని కైవసం చేసుకోవాలని చెప్పి ఎంతో ముఖ్యంగా ఉర్రూతలు ఊగిస్తూ ఈ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఫ్రీ బీస్ తో పాటుగా యమునా కాలుష్యం, వాయు కాలుష్యం, అలాగే జనగణన, ఇటు మహిళా సంక్షేమానికి సంబంధించి, యువతకు సంబంధించి ఈ విధంగా అనేక హామీలను అయితే కురిపించాయి ప్రధాన పార్టీలన్నీ కూడా.
Okay,
సో రేపు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ కొనసాగబోతోంది. సాయంత్రం 6:30 గంటలకి ఎగ్జిట్ పోల్స్ అనేవి వస్తాయి. ఇక ఫిబ్రవరి 8వ తేదీన ఫలితాలు అనేవి వెల్లడి కాబోతున్నాయి.
thank you Gopi.